Tenali మండల పరిధిలోని సంగంజాగర్లమూడి రామాలయం వీధిలో మహాశివరాత్రి ఉత్సవాలను వైభవంగా జరిపారు. అక్కడి నుంచి క్వారీలోని శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆలయం వరకు బాలప్రభతో ఊరేగింపు నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినాన పట్టణ పరిసర గ్రామాల్లో శైవ క్షేత్రాలు శివనామ స్మరణతో మారుమోగాయి. ఆ క్రమంలో మండల గ్రామం సంగం జాగర్లమూడిలోని రామాలయం వీధిలో అత్యంత భక్తి శ్రద్ధలతో మహాశివరాత్రి వేడుకలను జరిపారు. పసుపులేటి శ్రీనివాస్ ఆధ్వర్యంలో రూపొందించిన బాలప్రభ చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. శివుడికి మొక్కులు తీర్చుకోవటం కోసం బంధువులతో సహా అక్కడి నుంచి బాలప్రభతో సహా క్వారీ బాలకోటేశ్వర స్వామి శివాలయం వద్దకు గ్రామస్తులు ఊరేగింపుగా నిర్వహించారు. క్వారీ ఆలయానికి చేరుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారికి పొంగళ్లు పొంగించారు. మొక్కులు తీర్చుకున్నారు. శివుడికి మొక్కులు తీర్చుకోవటం కోసం తమ బంధువులతో కలిసి మూడో ఏడాది క్వారీ బాలకోటేశ్వర స్వామిని దర్శించుకున్నట్లు శ్రీనివాస్ తెలిపారు. తమ కుటుంబ సభ్యులతో పాటు గ్రామం సుభిక్షంగా ఉండాలని స్వామివారికి మొక్కులు తీర్చుకోవటం ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమంలో Kode Gopi, P Swathi, M Anjali, Marisetti Bhaskar, K Padma, P Anjamma, P Nagalakshmi చిన్నారులు పాల్గొన్నారు.